స్ఫూర్తివంతమైనటువంటి ఒక వార్త. ఈ ఫోటోలో కనిపిస్తుంది ఒక టీనేజ్ అమ్మాయికి నల్లకోటు వేసినట్టుగా ఉన్న ఈ అమాయక అమ్మాయిని చూడండి. పేరు శ్రీపతి. చెన్నై నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరువన్నామలై దగ్గర జువ్వాది పర్వత శ్రేణుల మధ్య గిరిజన గూడెం వాళ్ళది. తండ్రి కాళిదాస్, తల్లి మల్లిక కొండ ప్రాంతంలో పోడు వ్యవసాయం చేసేవాళ్ళు. శ్రీపతికి చెల్లెలు, తమ్ముడు ఉన్నారు. పిల్లల చదువు కోసం ఆ కుటుంబం దగ్గరలోని అత్నవర్ పల్లెకు వలస వచ్చింది. అక్కడ పోడు వ్యవసాయం అయినా పిల్లలు చదువుకోవడానికి మంచి స్కూల్ ఉందని సంతోషించారు. కాళిదాస్ టూరిస్టు ప్రదేశాల్లో హౌస్ కీపింగ్ లాంటి పనులకు కుదుర్చుకున్నాడు. వాళ్ళది మలయళి అనే అత్యంత వెనుకబడిన గిరిజన తెగ. ఆ తెగలో అమ్మాయిలను చదివించడం, బయటకు పంపడం వంటి ఆంక్షలు ఉంటాయి. కాళిదాస్ మల్లిక దంపతులు వీటిని ఏమీ పట్టించుకోలేదు. శ్రీపతి చదువులో ముందు ఉండడం, ఉన్నత చదువులు చదువుతానని పట్టుబట్టడంతో ఆమెను తిరువన్నామలైలో లా కోర్సు చదివించారు. అకుంఠిత దీక్షతో ఎన్ని అవాంతరాలు ఎదురైనా ధైర్యంగా తట్టుకొని చదివి విజయాన్ని అందుకున్న ఈ బంగారు తల్లి శ్రీపతి విజయగాథ ఆమెలాంటి వందల మందికి ఆదర్శం. బంధువుల ఒత్తిడి కారణంగా శ్రీపతికి వెంకట్రామన్ అనే యువకుడితో వివాహం జరిపించారు. పెళ్ళైనా శ్రీపతి చదువు ఆపలేదు. డాక్టర్ అంబేద్కర్ లా విశ్వవిద్యాలయంలో పీజీ చేసింది. వెంటనే జూనియర్ సివిల్ జడ్జి పరీక్షకు అప్లై చేసింది. అయితే పరీక్షకు అప్లై చేసే నాటికి తాను గర్భవతి అని తెలిసింది. సరిగ్గా పరీక్ష తన డెలివరీ ఒకేసారి అయ్యేలాగా ఉందని ఆందోళన చెందింది. అయితే తల్లిదండ్రులు, తన ఫేవరెట్ టీచర్ మహాలక్ష్మి, భర్త వెంకట్రామన్ ధైర్యం చెప్పారు. చదువుకోవడం పట్ల దృష్టి పెట్టు, అంతా మంచి జరుగుతుందని సర్ది చెప్పారు. శ్రీపతి తదేక దీక్షతో పరీక్షలకు చదివింది. తల్లి మల్లిగా అనుక్షణం శ్రీపతి ఆరోగ్యం కనిపెట్టుకుని ఉంది. పరీక్ష డేట్ వచ్చేసింది. డెలివరీకి ముందు వెళ్లే ముందు కూడా పుస్తకాలు వదలలేదు శ్రీపతి. నవంబరు ఇరవై ఏడున శ్రీపతి చక్కటి పాపకు జన్మనిచ్చింది. నవంబర్ ఇరవై తొమ్మిదిన పరీక్ష. రెండు రోజుల బాలింత పరీక్ష రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న చెన్నైలో. అయినా సరే పరీక్ష రాస్తానని పట్టుపట్టింది. డాక్టర్లు వారించినా వినలేదు. తన శ్రమ వృధా కాకూడదని వేడుకుంది. తల్లిదండ్రులు, భర్త సహకారంతో పసిగుడ్డుతో ప్రయాణం చేసి పరీక్ష రాసింది. సెలెక్ట్ అయింది. టీఎన్పిఎస్సిలో ఇంటర్వ్యూకు అటెండ్ అయింది. ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాడు జూనియర్ సివిల్ జడ్జిగా మొట్టమొదటి గిరిజన మహిళగా బాధ్యతలు చేపట్టింది. అపాయింట్మెంట్ ఆర్డర్ అందుకుంది. All the best Sripathi. మీ విజయగాథ వేలాది మందికి, లక్షలాది మంది ఈ తరానికి ఒక స్ఫూర్తిగా నిలవాలని కోరుకుందాం. మీ అకుంఠిత దీక్షకు హ్యాట్స్ ఆఫ్.